బాగా వేడైపోయినటువంటి ఆయిల్లో మనం పచ్చి వడియాలు వేయటం ఆలస్యం. అవి చక్కగా పువ్వుల్లాగా బాగా వేగిపోయినాయి. చూడటానికి కూడా చాలా బాగున్నాయి కదా. తింటే టేస్ట్ కూడా అదే విధంగా చాలా బాగుంటాయి ఈ టేస్టు. ఈ వడియాలు మనం ఆయిల్లో వేయించినా సరే ఆయిల్గా అనిపించదు, నూనె ఎటువంటి నూనె కూడా పీల్చుకోదు.
ఈ టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం. జస్వంత్ తిన్ను ఒకటి. ఎలా ఉన్నాయి
బాగుంది.
వడియాలు? అయితే చాలా బాగున్నాయి. పప్పు అన్నంలోకి, చారు అన్నంలోకి, అసలు ఏం తినడానికి ఇంట్లో తినే ఏం లేనప్పుడైనా సరే మేము ఈ వడియాల్ని నూనెలో ఈ విధంగా వేయించుకుంటాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే నోట్లో వేసుకుంటాం కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉన్నాయి. ఈ వడియాలు రెసిపీ ఎలా చేసాము ఏంటి అనేది మన వీడియోలో చెప్తాము, చెక్అవుట్ చేసేయండి.
వడియాల మీద కొద్దిగా ఆ క్లాత్ పైన వాటర్ జిమ్ముకుని బ్యాక్ సైడ్ తిప్పి వడియాలు చక్కగా ఒలిచి బాగా ఎండబెట్టుకోవాలి.
ఇవేమో మొన్న వడియాలు. ఇదిగోండి, ఇప్పుడే మనం ఒలిచాం కదా, ఒలిచిన వడియాలు పచ్చిగా ఉన్నాయి. ఇవి కూడా ఆ విధంగా ఎండేలాగా బాగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకోకుండా ఇలా బియ్యం ఎండబెట్టి నూనెలో వేయించుకున్నాక తినాలి. ఇవి కానీ ఇప్పుడు
మేము ఇక్కడ చూపించినటువంటి వడియాల ప్రిపరేషన్ చేయడం పెద్ద పనేం కాదు, చాలా సింపుల్ ప్రాసెసే. ఎక్కువ వర్క్ కూడా ఏం చేయనవసరం లేదు. వీటి కోసం మేమైతే ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాం. రేషన్ బియ్యం తీసుకుని చక్కగా 2 సార్లు కడిగేసి వాటిలో నీళ్ళన్నీ వడ్డిగిల్లే వరకు బియ్యాన్ని వడగట్టుకోవాలి. వడగట్టుకుని చక్కగా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎటువంటి తడి లేకుండా పూర్తిగా ఆరిపోవాలి ఈ బియ్యం. ఆరిపోయినటువంటి ఈ బియ్యాన్ని మనం సింపుల్గా అయితే మిక్సీ పట్టుకుంటున్నాము. చాలామంది అయితే దాన్ని బియ్యం పిండిగా పట్టించేసి బియ్యం పిండితో కూడా వడియాలు వేసుకుంటారు. మేము పిండిగా కాదు మరియు నూకగా కాదు, మీడియం స్టేజ్లోకి రవ్వలాగా మనం బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి.
మనం ఇక్కడ వడియాల ప్రిపరేషన్ కోసం బియ్యం పిండి ఉంటే చాలు, ఇంకా ఏం అవసరం లేదు. ఇది పొగలు వస్తుంది ఏంటనుకుంటున్నారా? ఏం లేదు. మనం ఇప్పుడు
ఇక్కడ మనం వడియాల ప్రిపరేషన్ కోసం బియ్యం పిండిని రవ్వగా చేసి పెట్టుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఈ రవ్వగా ఒక లోటా కానీ తీసుకున్నామైతే 8 లోటాలు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 2 లోటాలు తీసుకుంటే 8 8 16 లోటాల వాటర్ అనేది మనం స్టవ్ పైన కానీ మీ కన్వీనియంట్ బట్టి మనం పొయ్యి పైన పెట్టుకోవాలి. మేమైతే ఇక్కడ పొయ్యి మంటేసాము. పొయ్యి పైన అలా మేము 16 లోటాలు వాటర్ పట్టేది ఒక బారోటి తెపాల తీసుకుని దానిలో వాటర్ పోసి బాగా మరలకాయనివ్వాలి. మరలకాగిపోయిన తర్వాత నీళ్లు బాగా మరలకాగినప్పుడు దానిలో మన రుచికి సరిపడినంతవంటి ఉప్పు కారం రెండింటిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అవసరమైతే దీనిలో వామ్ యాడ్ చేసుకోవచ్చు, జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు, సగ్గు బియ్యము మరియు పచ్చిమిర్చి పేస్టు, దాంతోపాటుగా కరివేపాకు పేస్ట్, ఇలా చాలా రకరకాలుగా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చూపిస్తున్నాను ఇక్కడ. ఆ నీళ్ళు బాగా తెరిలిన తర్వాత మనం రవ్వ అనేది పోసుకోవాలి. ఇక్కడ మేము మట్టి తపాల చుట్టూ మట్టి రాసాము, మట్టి అడుసు రాసాము. ఎందుకంటే సట్టి మొత్తం పొగేసిపోతుంది కదా, అందుకని మట్టి అడుసు రాసాము. వాటర్ తెరిలేలోపు మనం ఏ క్లాత్ పైన అయితే వడియాలు పెట్టాలనుకుంటున్నామో ఆ క్లాత్ని మొత్తాన్ని పూర్తిగా తడిపేసేయాలి. తడిపేసి నీట్గా పక్కన పెట్టాలి నీళ్ళు కారిపోయే వరకు. ఈలోపు మన పొయ్యి పైన నీళ్ళు అనేది తెరిలిపోయినాయి. తెరిలిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన రవ్వ ఉంటుంది కదా, అది చక్కగా పోస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
మనం మిక్సీ పట్టుకున్న రవ్వ కాబట్టి ఉండలు లేకుండా నీళ్ళు పోసేటప్పుడు కలుపుకోవాలి.
కలపటం కానీ ఆపేసామనుకోండి ఉండలు కట్టేసేస్తుంది. ఎందుకంటే రవ్వ డైరెక్ట్గా వేడి నీటల్లో పోయటం వల్ల చాలాసేపు చక్కగా బాగా ఈవెన్ ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. మా అమ్మగారు అయితే రవ్వ పోస్తుంటే నేను కలుపుతూనే ఉన్నాను, కలుపుతూనే ఉండాలి బాగాను. అదే మనం పిండి కానీ తీసుకున్నట్లయితే పిండిని సపరేట్గా వాటర్లో కలుపుకుని ఉండలు లేకుండా కలుపుకుని ఆ మరిగిన నీళ్ళలో పోసుకుంటే సరిపోతుంది. అవి బియ్యం పిండి వడియాలు అవుతాయి. రవ్వ వడియాలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. అందుకని మేమైతే రవ్వ వడియాలు చేస్తున్నాము. మనకు వేసినంతసేపు బాగా కలుపుకుంటూనే ఉండాలి. ఇక్కడ మేము చూపిస్తున్న వాటర్ ఏం వాటర్ అంటే మనం పిండి బాగా ఉడికేసిద్ది. ఉడికేసిన తర్వాత వడియాలు పెడతాము. మధ్యలో చివరికి వచ్చేసరికి వడియాలు పెట్టే పిండి కానీ దగ్గర పడిపోయి గట్టిగా అయిపోతే వడియాలు పెడతానికి రాదు. అప్పుడు ఆ వాటర్ని మనం యాడ్ చేసుకుంటాం. ఈలోపు అది పొయ్యి పైన పిండి అంతా వడియాలు పెట్టే కన్సిస్టెన్సీలోకి ఉడుకుతూ ఉండిద్ది. ఈలోపు మనం ఏదైతే క్లాత్ తీసుకున్నామో దాన్ని ఎక్కడైతే వడియాలు వేస్తామో అక్కడ నీట్గా పరుచుకోవాలి. మేమైతే ఇక్కడ వడియాలు మంచాల పైన వేస్తున్నాము. ఎందుకంటే కింద వేసామనుకోండి పిల్లలు, మా చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతా తొక్కేసేస్తారు, కాలు తెయ్యి లేకపోతే కాలు నిండా అవుతాయి అని చెప్పి మేము మంచాల మీద అయితే వడియాలు వేయటానికి ప్రిఫర్ చేసాము. కాబట్టి అవి మంచాల పైన వేస్తున్నాము.
నీట్గా ఉండవు, ముడతలు ముడతలుగా వస్తాయి. ఇలా చిన్న ముడత కూడా లేకుండా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్ మొత్తాన్ని.
ఎటువంటి ముడతలు లేకుండా చక్కగా క్లాత్ని వీడియో చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ వడియాల క్లాత్ అనేది ప్రిపేర్ చేసేలోపు మనకు పొయ్యి పైన వడియాల పిండి చక్కగా చిక్కబడిపోయింది. ఈ విధంగా చిక్కబడిపోవాలి. అప్పుడు మాత్రమే మనం వడియాలు పెట్టుకుంటే అవి త్వరగా ఊడి రావడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఈ వడియాల పిండి ప్రిపేర్ అయిపోయిన తర్వాత చక్కగా మనం కొద్ది కొద్దిగా మాత్రమే తీసుకుని వెళ్ళి వడియాలు పెట్టుకోవాలి. ఈ వడియాలకు పెట్టినటువంటి పాత్ర, ఆ వెజలు ఎప్పుడూ పొయ్యి పైనే ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సెగకే ఉండాలి. మీరు స్టవ్ పైన పెడితే స్టవ్ పైనే ఉండాలి, పొయ్యి పైన పెట్టుకుంటే పొయ్యి పైనే ఉండాలి. దాన్ని విడిగా పక్కన పెట్టేసి వడియాలు వేస్తామంటే కుదరదు, వడియాల పిండి గట్టిపడిపోతుంది, మనం ఏమీ చేయలేము. మరలా వాటర్ పోసుకుని మరలా చాలా ప్రాసెస్ ఉండిద్ది. అందుకని మేము వాటిని అయితే చక్కగా పొయ్యి పైనే పెట్టుకుని వడియాలు వేస్తాం. మా చిన్నప్పుడు అయితే వడియాలని మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళు చిన్న చిన్న స్పూన్లు తీసుకుని వేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పటికైతే మా అమ్మగారు వడియాలు పెద్దగా వస్తాయని కొద్దిగా పెద్ద గంటతో వేస్తున్నారు. నేనైతే ఆ స్పూన్లతో నా వల్ల కాదులే అని ఫస్ట్ రోజు అయితే లోటాతోను, రెండో రోజు అయితే ఒక చిన్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెని తీసుకుని కంఫర్ట్గా నాకు వీలు కుదిరిన విధంగా నేనైతే వడియాలు పెట్టాము.
మా అమ్మగారు అయితే స్పూన్తో పెడుతున్నారు. నేను పెట్టినవి అయితే ఇంకా త్వరగా ఫాస్ట్గా అయిపోతాయి. మా అమ్మగారు 1-2 వేసేలోపు గిన్నెతోనే పట్టుకుని 4-5 వడియాలు అనేది వేసేయటం జరుగుతుంది. అంటే మనం చేసే పనిని ఫాస్ట్గా చేయటం కోసం నేను వీటిని అయితే ప్రిఫర్ చేసుకున్నాను. ఎప్పటికప్పుడు పొయ్యి పై నుంచే వడియాల పిండిని మనం దించుకుని కొద్ది కొద్దిగా వంచుకుని తెచ్చుకోవాలి. చివరికి వచ్చేసరికి పొయ్యి పైన ఉన్నా సరే ఈవెన్ పిండి బాగా చిక్కబడిపోతుంది. చిక్కబడిపోయినప్పుడు మనం పక్కన తీసి పెట్టుకుంటాం కదా వాటరు, ఆ వాటర్ పోసుకుని కొద్దిగా కలుపుకుని తీసుకొచ్చుకుని వడియాలు పెట్టుకోవటమే. ఈ వడియాలు ఎండటం కోసం ఎక్కువ రోజులు ఏం అవసరం లేదు, బాగా ఎండ ఉంటే ఒక రోజులో ఎండిపోతాయి. ఈ ఎండిపోయినటువంటి వడియాలను కూడా మనం ఎలా ఒలుచుకోవాలి ఏంటని చూద్దాము. ఈ వడియాలు పెట్టే రోజు మేమైతే ఆవకాయ పచ్చడికి మామిడికాయ ముక్కలను కూడా ఎండబెట్టేసాము. మధ్యాహ్నం అయ్యేసరికి మంచం మీద ఉన్న వడియాలు మొత్తం పూర్తిగా ఎండిపోయినాయి. మా అమ్మ అయితే మంచాల మీద దగ్గర నుంచి తీసి కింద గచ్చు మీద ఆరేద్దాము, ఎదురెండకి ఇంకా బాగా పూర్తిగా ఎండిపోతాయి అని చెప్పేశారు అని మంచం మీద ఉన్నటువంటి వడియాలు మొత్తాన్ని కింద అనేది పెట్టి ఆరేసేసాము. అవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత క్లాత్ మొత్తాన్ని నీట్గా ఫోల్డింగ్ చేసేయాలి. ఎలాంటి వడియాలు లోపల పక్క ఉండే విధంగా చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేయాలి. చేసిన తర్వాత అవి తీసుకొచ్చి చక్కగా వాటర్ దానిపైన చల్లాలి. ఏ విధంగా చల్లారు మా అమ్మగారు చూసారు కదా, అలా చల్లేసి వడియాలు ఒలుచుకోవటమే. ఈ వడియాలు ఒలుచుకోవటం కూడా చాలా సులభం. వాటర్ ఎక్కువగా తడిచినాయి అనుకోండి, మళ్ళీ ఆ వడియాలు బాగా ఎక్కువగా ఎండాలి, అవసరం లేదు. లైట్గా కొద్దిగా పోసుకున్నా సరే వాటర్ అనేది మనకు వడియాలు పూర్తిగా వచ్చేసేస్తాయి, చాలా ఈజీగా వస్తాయి. వడియాలు వేసేటప్పుడు పల్చటి క్లాత్ పైన మాత్రమే వేయాలి. కలర్ కానీ పోయే క్లాత్ పైన వేసామా, ఫర్ ఎగ్జాంపుల్ గ్రీన్ మీద వేస్తే వడియాలన్నీ గ్రీన్ కలర్లోకి, రెడ్ మీద వేస్తే వడియాలన్నీ రెడ్ కలర్లోకి ఇలా ఫామ్ అయిపోతాయి. వడియాలు తినడానికి పనిచేయదు. కాబట్టి కలర్లెస్గా ఉండే క్లాత్ తీసుకుని పలుచని క్లాత్ పైన మాత్రం వడియాలు వేసుకోవాలి. ఇవైతే రెండో రోజు వేస్తున్న వడియాలు మా అమ్మగారు అనేది ఒలుస్తున్నారు. అయితే ప్రీవియస్ డే నిన్న వేసినటువంటి వడియాలు ఇవి, వీటిని కూడా ఎండలో ఆరబెట్టేసేసుకున్నాము. ఇవి అనేది పూర్తిగా ఎండిపోయినాయి. ఎండిపోయిన శబ్దం మీకు వినిపిస్తుంది, గలగల గల అని మోగుతాయి. ఇవి రెండో రోజు వేసిన వడియాలు. ఈరోజు మూడో రోజుకు ఆల్రెడీ పొయ్యి పైన మేము ఎసురు అనేది పెట్టేసేసాము. ఇన్ని వడియాలు ఎందుకు అనుకుంటున్నారా? మా ముగ్గురు అక్క చెల్లెళ్ళకి మరియు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి మేము వచ్చినప్పుడు తినడానికి మాకు కావాలి కదా, అందుకని ఇన్ని వడియాలు అనేది ప్రిపరేషన్ అనేది చేయడం జరిగింది. బియ్యంలో కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉంటుందని ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ బియ్య పిండి విషయానికి వస్తే ఇందులో ప్రోటీన్, విటమిన్స్ అధికంగా ఉంటాయి. బియ్య పిండి పోషకాహారాల్లో చౌకగా దొరుకుతుందని చెప్పవచ్చు. దీనిలో గోధుమల పిండిలో ఉండేటువంటి అన్ని లక్షణాలు కలిగి ఉంటుంది. బియ్య పిండిని వాడటం వలన కాలేయం అనేది ఆరోగ్యంగా పనిచేస్తుంది. ఇది మన ఉదర సమస్యలతో బాధపడే వారికి త్వరగా విడుదలనిస్తుందని చెప్పవచ్చు. అలాగే బియ్యం వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్ కానీ వాడినట్లయితే బ్రౌన్ రైస్లో అధికంగా ఫైబర్ ఉంటుంది.
ఎండ వచ్చినప్పుడు ఓపెన్ చేద్దాం, లేకపోతే ఈలోపు ఈగలు ఏమన్నా సూక్ష్మజీవులు పాక్కన ఉంటాయి.
బియ్యం పిండిని ఉపయోగించి చేసే పదార్థాలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకునే విధంగా చూసుకుంటే బాగుంటుంది.
ఇవేమో ఇది ఇప్పుడే మనం ఒలిచాం కదా, ఒలిచిన వడియాలు పచ్చిగా ఉన్నాయి.
ఇవై
ఇవి కూడా ఆ విధంగా ఎండేలాగా బాగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకోకుండా ఇలా బియ్యం ఎండబెట్టి నూనెలో వేయించుకున్నాక తినాలి. ఇవి కానీ ఇప్పుడే కానీ పెడితే ఏగలు వచ్చేసి వాళ్తాయి. అందుకని వేసి బాగా ఎండ వచ్చేటప్పుడు వేద్దాం. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు కూడా ఎలా ఉన్నాయి?
బాగుంది.
వడియాలు అయితే చాలా బాగున్నాయి. పప్పు అన్నంలోకి, చారు అన్నంలోకి, అసలు ఏం తినడానికి ఇంట్లో తినే ఏం లేనప్పుడైనా సరే మేము ఈ వడియాల్ని నూనెలో ఈ విధంగా వేయించుకుంటాం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే నోట్లో వేసుకుంటాం కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉన్నాయి.
ఈ వడియాల రెసిపీ కానీ మీకు కానీ నచ్చినట్టయితే కంపల్సరీ మా వీడియోకి లైక్ చేయండి. Please subscribe. Bye bye.